హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends చూడండి, ఈ వీడియోలో మనము పద్మశ్రీ పురస్కార గ్రహీతలు నూట పదమూడు మంది వచ్చారు కదా. ఈ నూట పదమూడు మందికి ఈ పద్మశ్రీ అనేది రావడం జరిగింది. సో ఈ వీడియోలో ఈ వీడియోలో మనము ఈ నూట పదమూడు మంది నేమ్స్ అనేది డిస్కషన్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా ఏ విభాగంలో పద్మశ్రీ వచ్చింది, అదేవిధంగా వాళ్ళ స్టేట్ ఏంటనేది ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకోబోతున్నాం, గమనించాలి. లాస్ట్ వీడియోలో మనం థర్టీ దాకా థర్టీ నేమ్స్ దాకా మనం డిస్కషన్ చేసుకున్నాం. ఆ వీడియో ఎవరైనా మిస్ అయి ఉంటే ఆ వీడియో చూసేయండి. వీడియో లెంత్ అవుతుందన్న కారణంగా నేను అంతవరకే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ ఈరోజు వీడియోలో మనం థర్టీ వన్ నుంచి నూట పదమూడు మంది నేమ్స్ దాకా మనం డిస్కషన్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. చూడండి, గోకుల్ చంద్రదాస్ గోకు గోకుల్ చంద్రదాస్ కళల విభాగంలో ఇతనికి పద్మశ్రీ అనేది రావడం జరిగింది. ఇతని స్టేట్ వచ్చేసి పశ్చిమ బెంగాల్, వెస్ట్ బెంగాల్. నెక్స్ట్ గురువాయూర్ దొరై, ఇతనికి కూడా కళల విభాగంలో రావడం జరిగింది. ఇతని స్టేట్ వచ్చేసి తమిళనాడు. హర్చందన్ సింగ్ భట్టి కళల విభాగంలో రావడం జరిగింది పద్మశ్రీ అవార్డు ఇతనికి. ఇతని స్టేట్ వచ్చేసి మధ్యప్రదేశ్. హరిమన్ శర్మ వ్యవసాయ విభాగంలో పద్మశ్రీ అవార్డు అనేది రావడం జరిగింది. ఇతని స్టేట్ వచ్చేసి హిమాచల్ ప్రదేశ్. హర్జిందర్ సింగ్ శ్రీనగర్ వాలే, ఇతనికి కూడా కళల విభాగంలో రావడం జరిగింది పద్మశ్రీ అవార్డు. ఇతను పంజాబ్ స్టేట్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ హరిద్వార్ సింగ్ క్రీడల విభాగంలో వచ్చింది హరిద్వార్ సింగ్కి. ఇతను హర్యానా రాష్ట్రానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ హసన్ రఘు, ఇతను కూడా కళల విభాగంలో రావడం జరిగింది. ఇతను కర్ణాటక స్టేట్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ హేమంత్ కుమార్ వైద్య విభాగంలో పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది హేమంత్ కుమార్కి. ఇతను వచ్చేసి బీహార్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ హృదయ్ నారాయణ దీక్షిత్, ఇతనికి సాహిత్యం విద్యా విభాగంలో పద్మశ్రీ అవార్డు అనేది రావడం జరిగింది. ఇతని స్టేట్ వచ్చేసి U P, Uttar Pradesh. Next Hugh and Colin Gubser మరణాంతరం అనమాట. ఇతనికి చనిపోయినాక ఈ అవార్డు అనేది రావడం జరిగింది. ఏ విభాగంలో అంటే జర్నలిజం విభాగంలో ఈ పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. ఇతని స్టేట్ వచ్చేసి ఉత్తరాఖండ్. నెక్స్ట్ ఇనివల్లపిల్ మణి విజయన్ క్రీడల విభాగంలో ఇతనికి రావడం జరిగింది. ఇతను వచ్చేసి కేరళ స్టేట్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ జగదీష్ జోషిల సాహిత్య విభాగంలో విద్యా విభాగంలో సంబంధించిన ఈ పద్మశ్రీ అవార్డు అనేది రావడం జరిగింది. స్టేట్ వచ్చేసి మధ్యప్రదేశ్. జస్పిందర్ నరుల కళల విభాగంలో రావడం జరిగింది, మహారాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ జోనస్ మాసెట్టి ఆధ్యాత్మికంలో రావడం జరిగింది, బ్రెజిల్ అనమాట, బ్రెజిల్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ మందకృష్ణ మాదిగ తెలంగాణ. మనం చెప్పుకున్నాం కదా, మందకృష్ణ మాదికి పద్మశ్రీ అవార్డు వచ్చిందని చెప్పుకున్నాం కదా. ఏ విభాగంలో అంటే ప్రజల వ్యవహారాల విభాగంలో ఇతనికి పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. ఇతను వచ్చేసి తెలంగాణ స్టేట్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ కేఎల్ కృష్ణ. కేఎల్ కృష్ణ సాహిత్యం విద్యా విభాగంలో రావడం జరిగింది పద్మశ్రీ అవార్డు. ఇతను వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ మడుగుల నాగఫణి శర్మ నా కళల విభాగంలో రావడం జరిగింది పద్మశ్రీ అవార్డు. ఇతని స్టేట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కొంచెం బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మిరియాల అప్పారావు మరణాంతరం. మిరియాల అప్పారావుకి చనిపోయిన తర్వాత ఈ అవార్డు రావడం జరిగింది పద్మశ్రీ అవార్డు అనేది. ఏ విభాగంలో అంటే కళల విభాగంలో. నెక్స్ట్ జోయనాన్ చరణ్ బతారి కళల విభాగంలో రావడం జరిగింది, అస్సాంకి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ జుమ్దే యో యోమాగిన్ గమ్లిన్ గామ్లిన్ సామాజిక సేవకు సంబంధించి సామాజిక సేవ విభాగంలో రావడం జరిగింది పద్మశ్రీ అవార్డు. ఇతను వచ్చేసి అరుణాచల్ ప్రదేశ్. నెక్స్ట్ కె దామోదరన్ పాక పాకశాస్త్రం విభాగంలో రావడం జరిగింది పద్మశ్రీ అవార్డు అనేది, తమిళనాడు స్టేట్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ కె ఓమన్ కుట్టి అమ్మ కళల విభాగంలో పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది, కేరళ స్టేట్కి సంబంధించిన వారు. నెక్స్ట్ కిషోర్ కునాల్ చూడండి, కిషోర్ కునాల్కి మరణాంతరం అనమాట ఈ అవార్డు రావడం జరిగింది పద్మశ్రీ అవార్డు అనేది. ఇతనికి ప్రజాసేవల విభాగంలో రావడం జరిగింది, బీహార్ స్టేట్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ ఎల్ హాంగ్ డింగ్ వ్యవసాయ విభాగంలో రావడం జరిగింది, నాగాలాండ్ స్టేట్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ లక్ష్మీపతి రామసుబ్బయ్య లక్ష్మీపతి రామసుబ్బయ్యార్ సాహిత్య విద్య జర్నలిజంలో ఈ పద్మశ్రీ అవార్డు అనేది రావడం జరిగింది, తమిళనాడు స్టేట్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ లలిత్ కుమార్ మంగోత్రా సాహిత్యం విద్య విభాగంలో రావడం జరిగింది, జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ లాలా లోబ్జాంగ్ మరణాంతరం అనమాట, చనిపోయినాక ఈ అవార్డు వచ్చింది, ఆధ్యాత్మిక విభాగంలో లదక్ అనమాట. నెక్స్ట్ లిబియా లోబో సర్దేశాయ్ సామాజిక సామాజిక సేవ విభాగంలో పద్మశ్రీ అవార్డు రావడం అనేది జరిగింది సర్దేశాయికి, గోవా స్టేట్కి సంబంధించిన వ్యక్తి. Next M D Srinivas science and engineering Tamil Nadu స్టేట్కి సంబంధించిన వ్యక్తి. ఫ్రెండ్స్ ఇక్కడ గమనించండి, వాళ్ళ పేర్లను బట్టి కూడా వాళ్ళ స్టేట్ కూడా మనం కొంచెం ఐడెంటిఫై చేయొచ్చు, గమనించాలి. నెక్స్ట్ మహబీర్ నాయక్. మహబీర్ నాయక్ వచ్చేసి కళల విభాగంలో పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది, జార్ఖండ్ స్టేట్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ మమతా శంకర్. మమతా శంకర్ కళల విభాగంలో రావడం జరిగింది, పశ్చిమ బెంగాల్. నెక్స్ట్ మారుతి భజంగరావు చింతపల్లి చింతంపల్లి సాహిత్య విద్య విభాగంలో రావడం జరిగింది పద్మశ్రీ అవార్డు, మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ నాగేంద్రనాథ్ రాయ్ సాహిత్య విద్యలో, నెక్స్ట్ ఇతను పశ్చిమ బెంగాల్ సంబంధించిన వ్యక్తి. నారాయణ నారాయణ బులాయ్ బాయ్కి మరణాంతరం వచ్చిందనమాట ఈ పద్మశ్రీ అవార్డు అనేది ప్రజా వ్యవహారాల విభాగంలో ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ నరేన్ గురాంగ్ కళల విభాగంలో వచ్చింది, సిక్కిం స్టేట్కి సంబంధించిన వ్యక్తి. నీర్జా బాట్లా వైద్య విభాగంలో వచ్చింది, ఎన్సిటి ఢిల్లీ అనమాట. నిర్మలాదేవి బీహార్కి సం బీహార్ బీహార్కి సంబంధించిన వ్యక్తి అనమాట ఈమె. కళల విభాగంలో వచ్చింది ఈమెకి. నితిన్ నోహిరియా సాహిత్య విద్యా విభాగంలో అమెరికాకి చెందిన వ్యక్తి అనమాట. ఓంకార్ సింగ్ హవ్ పహ్వా వాణిజ్య పరిశ్రమల విభాగంలో పంజాబ్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ పి దాచనమూర్తి వచ్చేసి కళల విభాగంలో పుదుచ్చేరి అనమాట. నెక్స్ట్ పాండి రామ్ మాందవి కళల విభాగంలో ఛత్తీస్గఢ్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ పార్మర్ లావ్జీబాయ్ నాగ్జీబాయ్ కళల విభాగంలో వచ్చింది, గుజరాత్కి సంబంధించిన వ్యక్తి. ఫ్రెండ్స్ గమనించండి, వీడియోలు అంతా ఉంది, ఫాస్ట్ చదువుకుంటూ వెళ్తాను, గమనించాలి ఫ్రెండ్స్. పవన్ గోయంగా వాణిజ్య పరిశ్రమలకి సంబంధించిన పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఇతని స్టేట్ వచ్చేసి పశ్చిమ బెంగాల్. ప్రశాంత్ ప్రకాష్ వాణిజ్య పరిశ్రమల విభాగంలో వచ్చింది, కర్ణాటక స్టేట్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ ప్రతిభా సత్పతి సాహిత్యం విద్యా విభాగంలో వచ్చింది, ఒడిశాకి సంబంధించిన వ్యక్తి. పూరి సాయి కన్నప్ప సంబంధన్ కళల విభాగంలో వచ్చింది, తమిళనాడు. వీళ్ళందరూ పద్మశ్రీ అవార్డులు గ్రహీతలు అనమాట ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ ఆర్జీ చంద్రమోహన్ వాణిజ్యం పరిశ్రమలు తమిళనాడు. రాధా బహిన్ భట్ సామాజిక సేవ ఉత్తరాఖండ్. రాధాకృష్ణ దేవ సేనాపతి కళల విభాగంలో తమిళనాడు. రామ్దర్స్ మిశ్రా సాహిత్య విద్య ఎన్సిటి ఢిల్లీ. రణేంద్ర భాను బజు మజుందర్ కళల విభాగంలో మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి. రతన్ కుమార్ పరియో కళల విభాగంలో గుజరాత్. రెబ్ రెబ్కాంత కమహ మహంత రెబ్కాంత మహాంత కళల విభాగంలో అస్సాం స్టేట్కి సంబంధించిన వ్యక్తి. రేమ్దేలి లా లాల్ రవణ సాహిత్య విద్య మిజోరం. నెక్స్ట్ వచ్చేసి రికి జ్ఞాన్ కేజ్ కళల విభాగంలో కర్ణాటక. సజన్ భజన్ కా వాణిజ్యం పరిశ్రమలు పశ్చిమ బెంగాల్ స్టేట్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ సాలి హోల్కర్ వాణిజ్య పరిశ్రమలు మధ్యప్రదేశ్. సంత్ రామ్ దేశ్వాల్ సాహిత్యం విద్య హర్యానా. నెక్స్ట్ సత్యపాల్ సింగ్ సత్యపాల్ సింగ్ వచ్చేసి క్రీడల విభాగం ఉత్తరప్రదేశ్. గుర్తుపెట్టుకోండి, క్రీడల విభాగంలో క్రీడల విభాగంలో పద్మశ్రీ అవార్డు ఎవరికి వచ్చిందంటే సత్యపాల్ సింగ్. ఇతను యూపీ స్టేట్కి సంబంధించిన వ్యక్తి, గమనించాలి. నెక్స్ట్ సీని విశ్వనాథ విశ్వనాథన్కి సాహిత్య విద్య విభాగంలో తమిళనాడు. Sethuraman Panchanathan science and technology America. Next Shakia Shaikha Ali Al Ali Al Jaber Al sub Sabah సాహిత్య విద్య కువైట్ అనమాట. నెక్స్ట్ షీన్ కాఫ్ నిజాం శివకిషన్ బిస్సా సాహిత్య విద్య విభాగంలో రాజస్థాన్. శ్యామ్ బిహారీ అగర్వాల్ కళల విభాగంలో ఉత్తరప్రదేశ్. సోనియా నిత్యానంద్ వైద్యం ఉత్తరప్రదేశ్. స్టీఫెన్ నాప్ సాహిత్య విద్య అమెరికా. నెక్స్ట్ సుభాష్ కేతులాల్ శర్మ వ్యవసాయంలో మహారాష్ట్ర సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ సురేష్ హరిలాల్ సోని సామాజిక సేవ Gujarat. Next Surinder Kumar Vasla science and engineering Delhi. Next Swami Pratipananda Kartik Maharaj ఆధ్యాత్మిక విభాగంలో వచ్చింది, ఇతను పశ్చిమ బెంగాల్కి సంబంధించిన వ్యక్తి. సయ్యద్ అయున్ హసన్ సాహిత్య విద్య ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి. తేజేంద్ర నారాయణ్ మంజుదర్ కళల విభాగంలో వచ్చింది, పశ్చిమ బెంగాల్. తీయం సూర్యముఖిదేవి కళల విభాగంలో మణిపూర్.
తుషార్ దుర్గేష్ బాయ్ శుక్లా సాహిత్య విద్య విభాగంలో వచ్చింది పద్మశ్రీ, గుజరాత్కు సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ వి రాఘవేంద్రాచార్య పంచముఖి సాహిత్య విద్య ఆంధ్రప్రదేశ్, గుర్తుపెట్టుకోండి మన ఏపీకి సంబంధించిన వ్యక్తి ఇతను. వి రాఘవేంద్రాచార్య పంచముఖి సాహిత్యంలో విద్యలో ఈ అవార్డు అనేది రావడం జరిగింది, పద్మశ్రీ అవార్డు. నెక్స్ట్ వాసుదేవ్ కామత్ కళల విభాగంలో మహారాష్ట్ర. వేలు అసాన్ కళలు తమిళనాడు. వెంగప్ప అంబాజీ సుఖ సుగటేకర్ కళల విభాగంలో కర్ణాటక. నెక్స్ట్ విజయ నిత్యానంద్ సూరీశ్వర్జీ మహారాజ్ ఆధ్యాత్మికం బీహారు. విజయలక్ష్మి దేశ్మానే వైద్య విభాగంలో కర్ణాటక. విలాస్ డాంగ్రే వైద్యం మహారాష్ట్ర. వినాయక్ లోహ్ని సామాజిక సేవ పశ్చిమ బెంగాల్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఇవాళ వీడియో అనేది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో జాతీయ క్రీడా పురస్కారాలు ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది మనం డిస్కషన్ చేసుకోబోతున్నాం. నెక్స్ట్ వీడియో ఇది చెప్తానమాట. నెక్స్ట్ నేను చదువుకొని నెక్స్ట్ వీడియో ఇది చేస్తాను. Okay friends, thank you.